Hi, hello, good morning. మా వాళ్ళంతా చక్క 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 ఎందుకు దిగుతున్నారు అనుకుంటున్నారా? నది ఒడ్డుకు వెళ్ళడానికి దిగుతున్నాం. బాగా వేడి వేడి పూరి తిన్నాం. అందరూ ఒక్కసారి ఒకరు బ్లాక్ వేస్తే అందరు బ్లాక్లో టపటప వచ్చేసారు. అది కోఆర్డినేషన్. మా పిల్లలు ఏదో తెలియక నేను బుద్ధి లేక బ్లాక్ వేసుకున్నాను, కానీ బుద్ధి లేక అందరూ ఇంట్లోనే బ్లాక్ పెట్టుకున్నారనే విషయం అర్థమైంది. కానీ సూపర్ సూపర్గా చూడండి, ఒక్కొక్కరు ఎంత బాగా రెడీ అయిపోయినాము. సో మేము రెడ్, బ్లాక్, పింక్ కాంబినేషన్స్లో అందరం రెడీ అయిపోయినాం. వాటర్ దగ్గరికి వెళ్ళి ఈ బ్యూటిఫుల్ క్లైమేట్ని ఎంజాయ్ చేయాలనుకుంటున్నాం. యాక్చువల్లీ వాయిస్ చాలా గట్టిగా మాట్లాడుతున్నాను అనుకోవద్దండి, లోపల చాలా కూసాలు కదిలిపోయినాయి మా షాము చెప్పినట్టు. సో ఈ దారిలో నుంచి, ఐరన్ దారిలో నుంచి చాలా బాగుంది. మా హోటల్ అండి ఇది. యాక్చువల్లీ ఇది మా హోటల్. ఈ హోటల్లో నుంచి ఫైనల్ వెకెట్ చేస్తున్నాం. చేస్తూ చేస్తూ కిందికి వెళ్ళి ఒక్కసారి పిక్స్ తీసుకుందాం అందరిని ఆలోచనతో వెళ్తున్నాం. వాటర్ సౌండ్ వింటే అవుతుందా అండి ఉండడానికి? అస్సలు నా వల్ల అయితే అస్సలు కాదు. ఏరా వాటర్ సౌండ్ విన్నాక మీకు ఏమనిపిస్తుంది?
హ్యాపీగా ఉంది.
పోవాలనిపిస్తుందా? పోవాలనిపిస్తుందా లేదా?
అక్కడే స్నానం చేసేద్దామని.
జలకాలు ఆడాలనిపిస్తుంది. శ్యాము కొండమ్మా, కొండ దిగుతున్నావా? ఆ దిగుతున్నా. పిన్ని, పార్వతి పిన్ని, పార్వతి పిన్ని,
సావిత్రి అత్త.
ఎవరెవరు ఎక్కడ? ఏం హాయ్, ఏం హలో హలో. ఈ రెడ్ అండ్ బ్లాక్ ఎవరి దగ్గర ఇప్పించుకురా? అబ్బా స్టిల్ చూడు మా పక్కది. Okay, come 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 come. ఏం మా రమ చూడండి, ఇట్లా దాంట్లో చాలా ఫాస్ట్గా ఉంటుంది. కొండలు గుట్ట కొండలెక్కగలమా నా స్వామి, బండలెక్కగలమా. అమ్మా ఈ నర్మదా నదిలో, నర్మదా ఏం నది ఇది? అలకనంద నదిలో రాయి ఎత్తుకోలే మనం. మందాకిని నదిలో ఒక రాయి, ఎస్, మందాకిని నదిలో కూడా ఒక స్టోన్ తీసుకెళ్దాం.
మందాకిని నది.
Thank you.